అట్లాంటిక్ నడి సముద్రంలో సాహసోపేతంగా పెడలింగ్ చేస్తున్న నావికుడికి అనుకోని సంఘటన ఎదురైంది. భారీ సంఖ్యలో డాల్ఫిన్స్ అతడిని అనుసరించాయి. Tom Waddington అనే స్కీయర్ కెనడాలోని న్యూ ఫౌండ్లాండ్ నుంచి ఇంగ్లాండ్కు సముద్ర మార్గంలో ఒంటరిగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో అతడు జూలై ఏడున ఉదయం నిద్ర లేచి చూసేసరికి అట్లాంటిక్ సముద్రం మధ్యలోకి చేరుకున్నాడు. అక్కడ అతనికి ఆశ్చర్యకరమైన అనుభవం ఎదురైంది. డజన్ల కొద్దీ డాల్ఫిన్స్ అతడిని అనుసరించడం మొదలెట్టాయి. అతడి చిన్న బోటు సమీపానికి చేరుకున్న కొన్ని ఆడుకుని వెళ్లిపోయాయి. అతడు వాటిని చూసి ముచ్చటపడినా తన చిన్న పడవను ఢీకొంటాయేమోనని లోలోపల భయపడ్డాడు. కొద్దిసేపటి తర్వాత ఆ డాల్ఫిన్స్ పడవకు మరింత దగ్గరగా రావడంతో చిత్రీకరణను నిలిపివేశాడు. అతడు బ్రిటన్లోని మైండ్ చారిటీ అనే సంస్థ కోసం నిధులు సేకరించేందుకు ఈ యాత్ర చేపట్టాడు. దాదాపు రెండు వేల నాటికల్ మైళ్లు ప్రయాణించి అతడు లండన్ చేరుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వీడియోను అతడు ఇన్స్టాలో షేర్ చేశాడు.